హాయ్ అండి, బాగున్నారా? నేనైతే ఈరోజు మా సండే స్పెషల్ నాటికోడి పులుసు అలాగే చికెన్ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. అయితే చాలా ఈజీగా టేస్టీగా చేసేసాను. ఈరోజు చర్చికి వెళ్ళే హడావిడిలో అయితే క్లియర్గా పెట్టలేకపోతున్నాను. మన ఛానల్ని విజిట్ చేయండి. హ్యాపీ హ్యాపీగా మీకు నచ్చిన వాటిని చూసేసుకోనండి ఫ్రెండ్స్. ముందుగా నేను నాటుకోడి చికెన్ అయితే ఒక కేజీ తీసుకుంటున్నాను. ఇలాగ కుక్కర్లో రెండు గరిటెల ఆయిల్ వేసి రెండు ఫ్రైడ్ ఆనియన్స్గా ఆనియన్స్ కట్ చేసుకొని, ఫ్రైడ్ ఆనియన్స్ అయ్యాక కొత్తిమీర పేస్ట్ అయితే హాఫ్ కప్ అంతా వేసాను. అలాగే హాఫ్ కప్ అంతా కొబ్బరి పేస్ట్ వేసాను. ఒకటిన్నర కప్ అంతా పెరుగు వేసానండి. చూడండి, ఇలా బాగా మసలివ్వండి. ఆ మసాలా అంతా బాగా ఉడికాక రెండు టేబుల్ స్పూన్ కారం పొడి, సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని, చికెన్ని నాటుకోడి చికెన్ని కడిగి పెట్టేసేసుకొని హాఫ్ లీటర్ వాటర్ వేసేసుకొని కారము ఉప్పు సరిపోయింది లేదో చెక్ చేసేసుకోనండి. మూడు లేక నాలుగు విజిల్స్ పెట్టుకొని ఇలాగా హై ఫ్లేమ్ మీద ఉడికించుకునండి. అంతే అండి, నాటుకోడి చికెన్ అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత చికెన్ ఫ్రై నేను ఇలా చేస్తానండి. చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై అయితే ఇలా చేసుకోనండి. నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ నిండా ధనియాలు తీసుకుంటున్నాను. రెండు చెక్క, రెండు లవంగా, రెండు ఇలాచి తీసుకుంటున్నాను. చూడండి, ఇవి డ్రై రోస్ట్ చేసేసుకొని పొడి కొట్టి పక్కన పెట్టేసుకోనండి. నేను ఇందుకు గాను మొదటగా ఒక కడాయి పెట్టేసుకుంటున్నాను. అందులో ఒక గెరిట ఆయిల్ వేసేసేయండి. రెండు పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు వేగుతుండగా టేబుల్ స్పూన్ అంతా పసుపు పొడి వేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోనండి. ఇలా బాగా వేగిపోవాలి. ఆయిల్లో బాగా మగ్గుతున్నప్పుడు హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ నేను ఇలాగా శుభ్రంగా కడుక్కొని వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని కూరకు సరిపడినంతైనా వేసేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు మూత తీయకుండా సిమ్లో పెట్టి మగ్గిస్తున్నాను. చూడండి, ఆల్మోస్ట్ ముక్క అయితే ఉడికిపోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు త్రీ టేబుల్ స్పూన్ నిండా పెరుగు వేస్తున్నాను. కమ్మటి చిక్కటి పెరుగు వేసి ఇందుకు కారం పొడి అయితే టూ టేబుల్ స్పూన్ పడుతుంది. టూ టేబుల్ స్పూన్ నిండా చిల్లీ పౌడర్, అలాగే దంచి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ వేసి ఫైవ్ సెకండ్స్ బాగా హై ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత ఒక ఫైవ్ సెకండ్స్ ఆగనిచ్చి దించేయండి. అంతే అండి, ఎంతో ఈజీ అయిన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి నాటుకోడి పులుసు అలాగే చికెన్ ఫ్రై ట్రై చేయండి. మీకు నచ్చిన వాటిని హ్యాపీగా చూసేసుకొని ట్రై చేయండి. మరి ట్రై చేయండి, సపోర్ట్ చేయండి.